Godari Keratalu YouTube ఛానల్కి మీకు అందరికీ కూడా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ, మరి ప్రతిరోజు కూడా అనేకమైన సాహిత్యపరమైన, సంగీతపరమైనటువంటి సినిమా విశేషాలు మరియు అదేవిధంగా వాటిలో ఉన్నటువంటి ఇప్పటికీ ఎప్పటికీ మరి ఎవర్ గ్రీన్గా ఉన్నటువంటి అనేకమైన పాటలు మీకు వినిపిస్తూ ఉన్నాం. మరి ఈరోజు అమెరికా అమ్మాయి అనే చిత్రంలో మరి ఒక పాట, అద్భుతమైనటువంటి పాట. దీంట్లో సంగీతం, సాహిత్యం రెండు కూడా మరి అద్భుతంగా మరి మైలవరపు గోపి గారు రాయటం జరిగింది. సంగీతం జీకే వెంకటేష్ గారు, గానం జి ఆనంద్ గారు. మీకోసం ఈ పాట. ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, ఒక రాధిక అందించెను నవరాగమాలిక. ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, సిరివెన్నెల తెలబోయెను జవరాలి చూపులో, సిరివెన్నెల తెలబోయెను జవరాలి చూపులో, నవమల్లిక చినబోయెను, నవమల్లిక చినబోయెను చిరునవ్వు సొగసులో. ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, వనరానియే అలివేలికి సిగపూలు తురిమెను, వనరానియే అలివేనికి సిగపూలు తురిమెను, రారానియే నారానికి, రారానియే నారానికి పారాని పూసెను. ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక.